డిసెంబర్ 24 యోహాను సువార్త 21వ అధ్యాయము 15 నుండి 17 వచనములు. పిల్లలకు విశ్వాసాన్ని గురించి నేర్పిస్తున్నప్పుడు మనం ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన అంశం క్రీస్తు పట్ల ప్రేమ. క్రీస్తు మరణం వరకు మనలను ప్రేమించాడు గనుక మనం కూడా ఆయన్ని ప్రేమించాలనేది వారి మనసులో మనం నాటే నమ్మకం. భూమి మీదున్న ప్రతి సంఘం శాఖలోని విశ్వాసులంతా కలుసుకోవాల్సిన సాధారణ అంశం క్రీస్తు పట్ల ప్రేమ. ఎపిస్కోపియన్ లేక ప్రెస్బిటేరియన్, బాప్టిస్టు లేక ఇండిపెండెంట్, కాల్వనిస్టు లేక ఆర్మేనియన్, మెథడిస్టు లేక మోరావియన్, లూథరన్ లేక reformed, ఎస్టాబ్లిష్డ్ లేక ఫ్రీ, ఎవరైనా సరే కనీసం ఈ విషయంలో అంగీకరిస్తారు. సంఘ ఆరాధనలు, ప్రభుత్వాలు, ఆచారాలు, సాంప్రదాయాల విషయంలో వారు తరచూ విభేదిస్తారు. కానీ ఒక విషయంలో వారు ఎప్పుడైనా ఏకీభవిస్తారు. తమ రక్షణ నిరీక్షణను నిర్మించిన క్రీస్తు పట్ల వారికందరికీ ఒకే భావన ఉంటుంది. వారు యథార్థంగా యేసుక్రీస్తు ప్రభువును ప్రేమిస్తారు. ఎఫెసీ 6:24. వారిలో అనేకులు క్రమబద్ధమైన దైవత్వం గురించి తెలియకుండా ఏకీభవించవచ్చును, కానీ విశ్వాస సమర్థనలో బలహీనంగా ఉండొచ్చు. అయితే తమ పాపాల కోసం మరణించిన వాని పట్ల వారికున్న భావం ఏమిటో వారికి తెలుసు. చదువురాని క్రైస్తవ స్త్రీ డాక్టర్ చామర్స్తో ఇలా చెప్పింది: సార్, నేను క్రీస్తుని గురించి ఎక్కువ చెప్పలేను. అయితే నేను ఆయన గురించి ఎక్కువ చెప్పలేకపోయినా ఆయన కోసం చనిపోగలను. పరలోకంలో రక్షించబడిన ఆత్మలన్నిటి విశిష్ట లక్షణం క్రీస్తు పట్లున్న ప్రేమనే. ఎవరూ లెక్కించలేని సంఖ్య గల సమూహానికి ఒకటే మనస్సు ఉంది. పాత వ్యత్యాసాలన్నీ ఒకే సాధారణ భావనలో లీనమవుతాయి. భూమి మీద జగడమాడిన పాత సిద్ధాంత వ్యత్యాసాలన్నీ క్రీస్తు పట్లున్న రుణభావనతో కప్పబడతాయి. వెస్లీ, టోప్లేడీలు వివాదాస్పద అంశాలతో సమయాన్ని వృధా చేసుకోరు. చర్చ్మన్, డిసెంటర్స్ సంస్థలు ఒకరినొకరు విమర్శించుకోవు.
ఒకే హృదయంతో ఒకే స్వరంతో అందరూ స్తుతిగీతం పాడతారు. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను. ప్రకటన 1:5-6. ధ్యానం కోసం. పేర్లు, తెగలు, పార్టీలు పడిపోతాయి. ఓ క్రీస్తు, నీవు మాత్రమే సమస్తంలో సమస్తంగా ఉంటావు. వెస్లీ.